Welcome to AMMA NARESH CLASSES. Hi, ఎలా ఉన్నారు? మరి డిఎస్సి ఎగ్జామ్ అనేటువంటిది దగ్గర పడుతుంది. దాదాపుగా ఇంకొక 20 రోజులు మాత్రమే టైం ఉంది. మరి ఈ మధ్యలో అందరికీ ఒక కొరకరాని కొయ్య, మనల్ని ఇబ్బంది పెట్టి మన మొత్తం ప్రిపరేషన్లో అంటే 80 మార్కుల ప్రిపరేషన్లో 75 మార్కులు వచ్చినా ఒక 5 మార్కులు మాత్రం ఏడిపించుకుని తింటున్నాయి. ఎలా చదవాలి, ఎలా చదవాలి, ఎలా చదవాలి, వద్దు. ఆ డిప్రెషన్ నేను తీసుకుని ఆ విషయాన్ని మీకు ఇవ్వడానికి ఇవాళ నేను వచ్చాను. ఏంటి సార్ ఆ టాపిక్? Perspectives in education. చూడరా, మరి ఈ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ మనకి ఎలా ఉంది అసలు? ఎస్జిటి వాళ్ళకేమో 4 మార్కులకి ఇచ్చాడు. వాళ్ళు సుఖపురుషులు. స్కూల్ అసిస్టెంట్కి 5 మార్కులు ఇచ్చారు. ఎప్పుడూ కష్టజీవులమే మనం, కొండందవి ఎలగబట్టడమే మనకి. అయితే సార్ 4కి 4 5కి 5 రావాలంటే ఎలా? క్వశ్చన్ పేపర్ తెస్తారా? బాగోదు కదా, క్వశ్చన్ పేపర్ తేలేం. మరి ఏం చెయ్యాలి? ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ని బట్టి మనం చదివిన డిఈడికి మనం చదివిన బిఈడికి కనీసం న్యాయం చేయాలి అంటే ఇదిగో బ్లూ ప్రింట్. గత ప్రశ్నాపత్రాలన్నింటినీ కూడా సేకరించి శోధించి మీ గురించి తీసుకొచ్చిన విషయం. ఏమొద్దు, ఈ బ్లూ ప్రింట్ని ఫాలో అయిపోండి, 100% విజయం మీదే. ఎక్కువ టాపిక్లు వద్దు, షార్ట్ అండ్ స్వీట్గా సరిపోతుంది. గుడ్ సార్, మరి ఇవన్నీ మేము చదవాలంటే మన యాప్ ఉంది. ఆ యాప్ ఎలా తీసుకోవాలి అనేటువంటిది ఈ వీడియో చివరి మీకు చెప్తాను. ఎక్కువ వీడియో కూడా చేయను, ఎందుకంటే ఇప్పుడు మీ టైము చాలా విలువైంది కాబట్టి ఈ వీడియో చివరిని ఎలా తీసుకోవాలో కూడా చెప్తాను. అసలు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి ఏం చదవాలి? గవర్నమెంట్ వారు టెక్స్ట్ బుక్స్ కొన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు, విద్యా దృక్పథాలు అని. అది మాత్రమే చదవాలి. అందులో లేని టాపిక్కి మనం డిఈడి బిఈడి బుక్స్ నుంచి సేకరించాలి. అవి 6 బుక్స్ ఉన్నాయి, అది నా బాధ్యత, నేను చూసుకుంటాను. చూడండి, బ్లూ ప్రింట్లో ఫస్ట్ నిర్వచనాల నుంచి ఒకటి అడుగుతాడు. ఏంటి మాస్టారు నిర్వచనాలు? చాలా సింపుల్. మనిషిలోని ఆధ్యాత్మిక, శారీరక, మానసిక శక్తుల్ని వెలికి తీసేదే విద్య అన్నది గాంధీజీ. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? మరి మహానుభావుడు గాంధీజీ గారు కర్ర పట్టుకుని ఉంచుకుంటారు, కెలికి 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 తీస్తారు. కాబట్టి మానసిక, శారీరక, ఆధ్యాత్మిక శక్తులు ఇలాంటి నిర్వచనాలు ఉంటాయి. ఆ నిర్వచనాలన్నిటి నుంచి ఒక బిట్ గ్యారెంటీ. సుమారుగా ఒక 26 నుంచి 30 దాకా ఉన్నాయి. అవి చదివితే హాఫ్ మార్క్ గ్యారెంటీ. కాబట్టి చదివేయండి. సార్ ఎలా చదవాలి? రోజుకు ఒకటి చదువు. ఇక్కడ నుంచి 20 డేస్ అయిపోయిందిగా, రోజుకు ఒకటి, ఒక నిమిషమే. విద్యా వ్యవస్థలు, వేద విద్య, బౌద్ధ విద్య, ఇస్లాం విద్య కంపారిజన్ టేబుల్ కావాలి. ఎలాంటి కంపారిజన్ టేబుల్? విద్యా వ్యవస్థలో ఉపనయనం 5 సంవత్సరాలకి, పబ్బజ్ ప్రతిజ్ఞ బౌద్ధంలో 8 సంవత్సరాలకి, జార్ఫీపాని మరియు బిస్మిల్లా 4 సంవత్సరాల 4 నెలల 4 రోజులకి. అలాగే మక్తబ్ అంటే ఏంటి, మదరసా అంటే ఏంటి, స్తూపాలు అంటే ఏంటి, గురుకులాలు అంటే ఏంటి, ఇలా వేద విద్య బౌద్ధ విద్యలో ఉన్న విషయాల గురించి ఒక మార్కు గ్యారంటీ, ఒక హాఫ్ మార్క్ గ్యారంటీ విద్యా వ్యవస్థలో. సింపుల్గా ఒకే ఒక్క టేబుల్ సరిపోతుంది. కమిటీలు ముద్దు పేర్లు తప్పనిసరిగా అడుగుతాడు. గతంలో అడిగింది ఒకటి చెప్తాను వినండి. భారతీయ తొలి విద్యా కమిషన్ హంటర్, యుద్ధ అనంతర ప్రణాళిక సార్జెంట్, తొలి విద్యా కమిటీ స్టాన్లీ, తొలి విద్యా కాన్ఫరెన్స్ సిమ్లా కాన్ఫరెన్స్. ఇలా తొలి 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 కొన్ని ముద్దు ముద్దు పేర్లు అడుగుతూ ఉంటాడు. ఇదిగోండి కమిటీలో ముద్దు పేర్లు, సిఏబిఈ ఏర్పరిచిన తొలి కమిటీ, ఇవన్నీ కూడా ఉంటాయి. వీటన్నిటి గురించి లైవ్లో నెక్స్ట్ ఒక 2 డేస్ తర్వాత నుంచి లైవ్ స్టార్ట్ చేస్తాను. అప్పుడు మీరు రోజుకు ఒక గంట కూడా వినొచ్చు. బట్ ముందుగా ఈ బ్లూ ప్రింట్ అయితే ఫాలో అయిపోండి. వ్యాఖ్యలు, రకరకాల వ్యాఖ్యలు ప్రతిసారి అడుగుతున్నాడు. NPE 1986 అనేది రాజీవ్ గాంధీ జాతికి రాసిచ్చిన వీలునామా అని చెప్పింది పివి నరసింహారావు. విద్య అనేది భవిష్యత్తుపై పెట్టే విలువైన పెట్టుబడి రాజీవ్ గాంధీ. అమాయకులు నిరక్షరాస్యులు ఉన్న సమాజానికి స్వతంత్రం రాదు అని చెప్పింది గోపాలకృష్ణ గోఖలే. విద్య అనేటువంటిది కేవలం ఉద్యోగం కొరకు మాత్రమే భారతీయులు చదువుతున్నాడు కజ్జికాయ కర్జన్. గుడ్. ఇలాంటి వ్యాఖ్యలు 100% అడుగుతున్నాడు, చూసుకో. పథకాలు, OBB operation black board, అప్పప్ప APPEP, డిప్పప్ప DPEP, mid day meals APSHP. గతంలో పథకాల గురించి ఏమడిగాడు? ఇగ్నో దూరదర్శన్ కలిపి నిర్వహిస్తున్న ఛానల్ పేరేంటి? జ్ఞానదర్శన్. ఇలా కొన్ని పథకాల గురించి అడుగుతాడు. వాటన్నిటి గురించి సంక్లిష్టమైన సమాచారం మన దగ్గర ఉంది. పథకాలు, సంస్థలు ఏంటి సార్? NCERT, SCERT, లేకపోతే NCTE, CIET, వీటి ఫుల్ ఫామ్స్ కానీ, వాటి ప్రారంభించిన సంవత్సరాలు కానీ, వాటి ప్రధాన కార్యాలయాలు కానీ, వాటి అనుబంధ కార్యాలయాలు కానీ అడుగుతాడు తప్పనిసరిగా. ఒకే ఒక్క టేబుల్ ఫసక్ సంస్థల నుంచి ఒకటి. ఆర్టికల్స్, ఇక నీ మెమొరీ పవర్కి పరీక్ష. ఎటువంటి పరిస్థితిలోనైనా ఒక మామూలు వ్యక్తికి ఎప్పుడైనా సర్వాధికారాలు కట్టుబెట్టేది మన రాజ్యాంగం. అలాంటి రాజ్యాంగం రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మరి సూపర్. ఆ రాజ్యాంగం మనకేమిచ్చిందో తెలుసుకోవాలిగా. 21A విద్య ప్రాథమిక హక్కు, 45 6 నుంచి 14 సంవత్సరాల బాలబాలికలకు ఉచిత ప్రాథమిక నిర్బంధ విద్య ఇవ్వాలి. 41 భారతదేశంలో ప్రతి వ్యక్తి తన ఇష్టమైన చదువు చదువుకోవచ్చు. ఇలా సుమారు ఒక 40 ఆర్టికల్స్ ఉన్నాయి. వాటి నుంచి ఒకటి గ్యారంటీ.
RTE, right to education ఏం చెప్తుంది మాస్టారు? 38 సెక్షన్లను బట్టి పట్టిస్తుంది. ఈజీగా బట్టి పట్టే విధంగా మన యాప్లో ఇచ్చాను. అలాగే ఆర్టీఈలో సమస్య ఉంటాయి, లెక్కలు కొన్ని. ఊరుకోండి, మనకు లెక్కలేంటి? విద్యార్థులు ఎంతమంది ఉంటే ఉపాధ్యాయులు ఉండాలి ఎంతమంది, ఇలాంటి విషయాలన్నీ ఉంటాయి. పక్కా ఎన్సిఎఫ్ నుంచి ఒక half mark, national curriculum framework. అసలు పుస్తకాలు ఇవాళ సైజ్ ఎందుకు తగ్గాయి, బైలింగ్వల్ ఎందుకు వచ్చాయి, పుస్తకాలు ఎప్పుడు కృత్యాల గురించి ఎందుకు అడుగుతున్నాయి, ప్రతిదాని కింద తరగతి గదిలో ఉపాధ్యాయుని అడుగుము, తరగతి గదిలో ఉపాధ్యాయుని అడుగు ఎందుకున్నాయి, అసలు ఎన్సిఎఫ్ 4 మార్గదర్శక సూత్రాలు ఎవరు, ఎన్సిఎఫ్కి 4 మూల స్తంభాలు ఎవరు వస్తాయి. బిట్ గ్యారంటీ మిత్రమా. NEP 2020 నేడు మనల్ని పరిపాలిస్తున్న బీజేపీ వారి యొక్క ఆశాదీపిక. వారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాదని తీసుకొచ్చారు కాబట్టి దాని నుంచి తీసుకొచ్చే వచ్చే అవకాశం 100% ఉంది NEP 2020. చూడండి, మొత్తం 10 టాపిక్స్ 5 మార్క్స్. కరెక్ట్గా అష్టదిగ్బంధనం చేసి తీసుకొచ్చినటువంటి బ్లూ ప్రింట్. చక్కగా చదువుకోండి సార్. ఈ తక్కువ టైంలో మేము చదవాలి, మీ టైంని ఎక్కువగా వేస్ట్ చేయకుండా మన యాప్ని తీసుకురావడం జరిగింది. జస్ట్ 99 రూపీస్కే దీన్ని తీసుకురావడం జరిగింది. కేవలం మెయింటెనెన్స్ ఖర్చులతో మాత్రమే ఈ యాప్ మీకు ఇస్తున్నాను. నేను ఎప్పుడు మీ పక్షపాతినే. ఏంటి సార్ మన యొక్క స్పెషాలిటీ? క్లాస్ రూమ్ నోట్స్, నువ్వు మళ్ళీ నోట్స్ రాయక్కర్లా, యాప్లో నోట్స్ ఉంది, దాన్ని డౌన్లోడ్ చేసుకో, చూసుకో, పైన వినడం చూసుకోవడం, రోజుకో గంట చదువు, మొత్తం అయిపోతుంది. వీడియో క్లాసెస్, ప్రతి టాపిక్ని వీడియో క్లాస్ చేశాను, షార్ట్ అండ్ యాక్యురేట్. సోది సాగదీసి నాన్నగారు ఆ రోజుల్లో లేవు. ఏం కావాలి, సుత్తు లేకుండా సూటిగా ఉంటుంది. PDF test series. Sir PDF test series ఏంటి? టెస్ట్లన్నిటి 6 యూనిట్లుగా 6 మెగా టెస్టులు పెట్టేశాను. అన్నీ తీసుకోవడం, డైరెక్ట్గా లైన్ టు లైన్ ప్రాక్టీస్ చేసుకోవడం, కిందే కీ ఉంది. మళ్ళీ నువ్వు నొక్కడం, టిక్కు టిక్కు అని అది రావడం, లాస్ట్లో చూసుకోవడం, టైం వేస్ట్. నీకు టైం వేస్ట్ అయ్యే పని ఏది చెయ్యను. ప్రీవియస్ బిట్స్, అక్కడే ప్రీవియస్ బిట్స్ కూడా పీడిఎఫ్ ఇచ్చాను. గతంలో వచ్చిన పీడిఎఫ్ బిట్స్ ఒక 150 కలెక్ట్ చేశాను, అన్నీ ఇచ్చాను. వాటి కీలు కూడా చెక్ చేసి పెట్టాను. బండ బట్టి పెట్టేయండి, అందులోంచి వస్తాయి. సార్ మరి ఈ యాప్ని మేము ఎలా తీసుకోవాలి? చూడనా, యాప్ లింక్ని ఈ వీడియో కింద ఇచ్చాను, క్లిక్ చేస్తే వెళ్తుంది, ఈజీగా తీసుకోవచ్చు. కుదరలేదు, వాట్సాప్ లింక్ ఇచ్చాను. ఆ వాట్సాప్ లింక్ ద్వారా మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అందులో వీడియోలకు సంబంధించిన సమాచారం ఎలా ఉంటుంది ఏంటి అనేటువంటిది ఉంటుంది. అలాగే నా సెల్ ఫోన్ నెంబర్ నానా 8985297339. కాకపోతే వీడియో క్లాసెస్లో టూ మచ్ ఆఫ్ the బిజీగా ఉన్నాను కాబట్టి మీరు ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వలేను. జస్ట్ వాట్సాప్లో హాయ్ అని పెట్టి PIE అని కనుక పెడితే మీకు నాకు వీలున్న టైంలో మీతో మాట్లాడడం, లేకపోతే మీకు కావాల్సిన సమాచారాన్ని వాట్సాప్ ద్వారా అందించడం చేస్తాను.
ఒకే ఒక్క విషయం చెప్తున్నాను, ఈ 20 రోజులు ఎంత కరెక్ట్గా చదవాలి అంటే, నువ్వు ఈ 20 రోజులు కనుక చదివితే ఈ 20 రోజుల గురించి దేవుడు కూడా నిన్ను లెక్కడగడు, నీదే విజయం. మళ్ళీ చెప్తున్నా, నీకు 20 రోజులే ఉన్నాయి, వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, 20 రోజులు నేను చెప్పిన టాపిక్లు రోజుకో గంట చదువుకోండి, 5కి 5 వస్తాయి. You are the game changer, you are the employee. ఓకేనా? మన స్లోగన్ ఎప్పుడూ ఒకటే, వాల్యూ యాడెడ్ ఎడ్యుకేషన్. డబ్బే కాదు, దాంతోపాటు విలువలు కూడా ఉండాలి. గవర్నమెంట్ పాఠశాలలు తిరిగి తెరుచుకోవాలి. మీలాంటి ప్రతిభావంతులైన ఉపాధ్యాయులు అందులోకి వెళ్ళాలి. మిమ్మల్ని చూసి నేను ఆనందం పొందాలి. మరి ఈ యాప్ని సాధ్యమైనంత ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చూస్తారనుకుంటూ మీ అమ్మా నరేష్.